అవుతాను, పెద్ద కోడల్ని. 2 రోజుల క్రిందట వచ్చారు ఇంటికి.
ఇంటికి వచ్చిండు,
ఇంటికి వచ్చి పీరయ్య ఎక్కడున్నాడు ఏంది అని అడిగాడు.
పీరయ్యాడమ్మా అన్నాడు.
మా అత్తమ్మ ఉండి మా ప్రోగ్రాం చేయడానికి మా వ్యాపారం నిమిత్తం మేము ఊళ్ళో తిరుగుతూ ఉంటాము, ఎక్కడ వెళ్ళాడో ఏమో తెలియదు అన్నాడు.
ప్రోగ్రాం చేసా పోయిండు. నీకు చెప్పలేదమ్మా అన్నాడు.
నీకు చెప్పలేదా అన్నాడు.
మాకు చెప్పలేదన్నాడు.
చెప్పలేదు అంటే వెళ్ళిపోయాడు. మళ్ళీ ఫోన్లు చేసి సిఐ గారు ఎస్ఐ గారు మా ఆయనకు రిటర్న్ పాస్పోర్ట్ ఇచ్చేయండి, ఉద్యోగం తీసేస్తాను.
ఉద్యోగం తీసేస్తా అలా బాబుకి ఆ మాటలని చెప్పను. ఏం కారణం ఉంది?
ఈరోజు మళ్ళీ ఉదయం వాకింగ్ వెళ్తే తీసుకొని వచ్చి విచారణ. ఏం విచారణ అండి అది? ఏమన్నా మ్యాన్ హ్యాండ్లింగ్ ఏమన్నా చేశాడా? ఏమన్నా ఇబ్బంది పెట్టాడా?
నేను మానభంగం చేసిండా? నేను దొంగతనం చేసిండా?
ఎవరు కేసు పెట్టారు, ఎవరు ఎఫ్ఐఆర్ పెట్టారని విచారణ చేస్తావు నువ్వు?
వాళ్ళ వెనకల ఎవరుండో, ఎంత లంచం తీసుండో
ఏమైనా మర్డర్ చేశాడా? ఏమైనా మానబంధం చేశాడా? ఏం చేశాడని విచారణ చేస్తావు నువ్వు?
ఇప్పుడు మీరు ఏమనుకుంటారమ్మా ఫైనల్గా ఇప్పుడు ఏంది మీకు ఏ డిమాండ్స్ మీరు చెప్తే మీరు ఇప్పుడు
ఇప్పుడు ఫుల్ సివియర్గా సీరియస్గా ఉందండి. రేపు అతనికి ఏమన్నా అయితే మా ఫ్యామిలీ పూర్తి బాధ్యత నాది అని వైట్ పేపర్లో సంతకం చేపియాల మొత్తం స్టాఫ్ మొత్తము.
అని మాకు కాగితం రాసి మనం అప్పుడు దాకా మేము కదలము.
అప్పటి వరకు మేము మాది బాధ్యత అని అప్పటి వరకు మేము కదలము.
చెప్పండి అందరూ, ఇక్కడి నుంచి కదలము. ఆ పేషెంట్ వచ్చిందా మేము పోము.
అవును, మైనింగ్ది కాదు అన్నాడు. మైనింగ్ది కానప్పుడు ఎందుకు విచారణ, ఏం విచారణ చేశారు? మైనింగ్కి సంబంధం లేదని ఎస్సీఐ గారు అన్నారు.
బాగాలేని మనిషిని తీసుకొచ్చిండ్రు,
మైనింగ్కి సంబంధం లేనప్పుడు ఎందుకు విచారణకు పిలుచుకొని వచ్చారు మీరు బాగలేని మనిషిని?
చేయాలా మనిషిని లోగో తీసుకొచ్చి ఏం భయపడిచ్చిండ్రు
అతను షర్టు ఇప్పి చూపిస్తున్నాడు, నేను హార్ట్ సర్జరీ పేషెంట్ నండి, నాకు వదలండి అని.
అన్నా కానీ టాబ్లెట్ వేసుకుంటా అన్నా కానీ వీలే బలవంతంగా తీసుకొని వచ్చిండ్రు.
ట్యాబ్లెట్ వేసుకోలేదన్నా కూడా, ట్యాబ్లెట్ వేసలేదు అన్నా కూడా అతను నెట్టుకుంటా తీసుకొని వెళ్ళాడంట. ఏం తప్పు చేశాడు అతను తీసుకొని వెళ్ళడానికి?
ఆయన బయటకు రమ్మను, ఇదే మాట మాట్లాడతాం ఆయన ముందర కూడా చెప్పమను
ముందు బయటకు వచ్చి సమాధానం చెప్పాలా, నాది బాధ్యత, ఏమన్నా అయితే మీ ఫ్యామిలీ మొత్తం నేను చూసుకుంటాను ఆరం భారం అని, లైఫ్ లాంగ్ మేము చూసుకుంటామని అతని కాగితంలో సంతకం చేయాలి.
అని కాగితం రాసి మనం పోతాం. లేకపోతే ఈయన ఉంటాం పేషెంట్ వచ్చిన దాకా.
మా ఇంటి పెద్ద అతనే, మొత్తం మాకు ఆరం భారం మోసేవాడు అతనే.
మేము పోము ఇక్కడి నుంచి.
ఓకేనా?